హాయ్ అండి, ఈ వీడియో చూస్తే మీరు పది నిమిషాల్లో లైనింగ్ బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు ఈజీగా ఆది బ్లౌజ్ సహాయంతో. ఆది బ్లౌజ్ని ముందుగా ఇలా రివర్స్ పెట్టేసేసుకోవాలి. రివర్స్ రివర్స్ ఇలా పెట్టేసుకొని హైట్ ఎంతో అలానే షోల్డర్ విడ్త్ ఎంతో సేమ్ యాజ్ it is అలానే మార్క్ చేసుకోవాలి. అలానే నెక్ కూడా సేమ్ యాజ్ it is ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ కూడా, ఆర్మ్ హోల్ కూడా ఇక్కడ నెక్ ఎంత ఉందో అంతా చూస్తున్నానండి. ఆర్మ్ హోల్ కూడా సేమ్ ఇది రివర్స్లో పెట్టాం కాబట్టి యాజ్ it is దీని ప్రకారం మార్క్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు. మొత్తము కూడా ఈ బ్యాక్ పార్ట్ మొత్తం ఇక్కడ చెస్ట్ చూస్తున్నారు కదా, నైన్ ఇంచెస్ ఉంది. నైన్ ఇంచెస్ మనం ఒకసారి టేప్తో కూడా చూసుకోవాలండి. హైట్ మొత్తము కూడా ఆర్మ్ హోల్ కరెక్ట్గా సిక్స్ ఇంచెస్ ఉందన్నమాట. నేను ఇక్కడ మళ్ళీ చూస్తున్నాను, ఎందుకంటే కొంచెం పైకి వచ్చింది కదా అందుకని. ఇక్కడ మన కొలత షోల్డర్ ఎంత ఉందో ఆర్మ్ లూజ్ కూడా అంతే ఉండాలి, అది చూసుకోవాలన్నమాట. ఇక్కడ కరెక్ట్గా ఈ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదో కూడా చూసుకోవాలి. కింద ఖర్చు ఉంటుంది కదా, అది సరి అది పైకి అది పైకి పెట్టుకున్నాను అనమాట. సో ఇది కరెక్ట్ అనమాట. అందుకనే కొంచెం నేను టేప్తో కూడా చూసుకుంటాను అనమాట. ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో ఆర్మ్ హోల్ లూజ్ కూడా అంతే, కిందకి డౌన్ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇక్కడ వెస్ట్ చెస్ట్ మొత్తం నేను ఆది బ్లౌజ్ సహాయంతో మార్క్ చేసేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఒకసారి మీరు tape measurements fourteen and half inch fifteen అలా ఉంటుందండి ఖర్చులతో కలిపి. అందుకని నేను టేప్ కూడా పక్కన పెట్టుకుంటాను. బ్యాక్ పార్ట్ కట్ చేసేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి కింద ఎగుడు దిగుడు ఉంది, అందు అందుకని నేను ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసుకొని ఈ హ్యాండ్స్ పార్ట్ కూడా ఇలా రివర్స్లో పెట్టేసేసుకుంటే మీకు యాజ్ it is వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి లోత్ అనేది ఒకటి ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుంటాం, అది కూడా మీరు ఆది బ్లౌజ్ సహాయంతోనే మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ చెస్ట్ పార్ట్ వైపు మీరు కనుక మార్క్ చేసుకుంటే ఇక్కడ లోతు కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి, నేను ఇక్కడ చెస్ట్ పార్ట్ వైపు హ్యాండ్ ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. అందుకని చెస్ట్ పార్ట్ వైపు మార్క్ చేస్తే లోతు అనేది ఉంటుంది కదా, సో దాని ప్రకారం ఈ విధంగా మార్క్ అయిందనమాట. అందుకని పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉండేలాగా మార్క్ చేస్తున్నాను అనమాట. ఇది బ్యాక్ బ్యాక్ పార్ట్ హ్యాండ్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటే ఈ విధంగా పెట్టుకొని బ్యాక్ పార్ట్ వైపుకి కరెక్ట్గా సరిపోయింది. చూస్తున్నారు కదా, మీకు ఒకటికి రెండు సార్లు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇక్కడ కొంచెం పైకే పెట్టానమాట, ఎందుకంటే కింద వైపు ఫోల్డ్ చేస్తాం కదా అందుకని.
ఇప్పుడు హ్యాండ్స్ cutting అయిపోయింది, బ్యాక్ పార్ట్ కంప్లీట్ cutting అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ సహాయంతో ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి బ్యాక్ పార్ట్ని. అలానే టూ ఇంచెస్ పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని యాజ్ it is మొత్తం ఒకే విధంగా ఇలా చుట్టూతో మార్క్ చేసేసుకోవాలన్నమాట. ఆర్మ్ హోలు, షోల్డరు, అలానే ఈ విధంగా ఉక్స్ పట్టి వైపు, కాజా పట్టి వైపు ఈ విధంగా నడుము దగ్గర మొత్తము మార్క్ చేసేసుకొని ఇక్కడ ఫ్రంట్ నెక్ మటుకు మనకు ఆది బ్లౌజ్లో ఎంత అనేది ఉందో చూసుకోవాలన్నమాట. ఫ్రంట్ నెక్ మార్క్ చేయలేదు. ఇక్కడ ఆది బ్లౌజ్ పెట్టుకొని ఫ్రంట్ నెక్ ఏ విధంగా ఉన్నదో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మటుకు ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇంకా యాజ్ it is మొత్తము కూడా బ్యాక్ పార్ట్ నెక్ ఉంటుంది దానికి కలిపేయాలన్నమాట. ఇక్కడ ఇలా రౌండ్ రౌండ్ తీసేసుకొని ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. తర్వాత మనకి కిందకి వన్ ఇంచ్ పైకి మార్క్ చేస్తాం కదండి, దీనికి కరెక్ట్గా సరిపోయిందనమాట. నేనైతే ఈ విధంగా మార్క్ చేస్తాను. ఇలాగా ఇక్కడ ఫోల్డ్ చేసుకున్న దానికి వన్ ఇంచ్ పైకి మార్క్ చేస్తాను అనమాట, అంతేను. ఇక్కడ థర్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేశాను అనమాట. ఒకసారి మీరు ఆది బ్లౌజ్ సహాయంతో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మైండ్ ఆర్స్ ఈ విధంగా పట్టుకొని షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా కరెక్ట్గా సరిపోయింది అనమాట. సో ఇక్కడ ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఈ విధంగా ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్, అక్కడి నుంచి two and half inches mark చేసుకోవాలి. ఇది మెయిన్ డార్స్ అనమాట. ఇక్కడ మిడిల్లో ఒక డాట్స్ ఇచ్చేసేసి ఇక్కడ నుంచి ఇటువైపు నడుము దగ్గర వైపుకి ఒక మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా కొలత సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉందండి, ఖర్చుతో సహా ఇది కరెక్ట్గా సరిపోయిందనమాట. అలానే ఇప్పుడు ఇక్కడ కింద పార్ట్ కూడా నేను కరెక్ట్గా ఉందో లేదో చూస్తున్నాను. అంటే ఖర్చుతో కలిపి మనకు కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలన్నమాట. నేను సరిపోయింది. సో దీన్ని ఇక్కడ పైకి ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చిన్నగా టిప్స్ చెప్తున్నానండి. ఇక్కడ ఒకవైపు కొంచెం పెంచాలన్నమాట, నెక్ వైపు కొంచెం తగ్గించాలి ఒక పావించు. అలానే షోల్డర్ దగ్గర కూడా పావించు కిందకి కని కనబడినట్టు తగ్గించాలి. అలానే ఆర్మ్ హోల్లో కూడా ఒక హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇవి ట్రిక్స్ అండి. అప్పుడు చెస్ట్ పార్ట్ అనేది లూజ్ అవ్వకుండా అద్దినట్టు ఉంటుందన్నమాట. ఇక్కడ నేను నెక్ దగ్గర ఒక పావించు లోతు తీసాను, షోల్డర్ దగ్గర కూడా కిందకి డౌన్ మార్క్ చేశాను. అలానే నడుం వైపు పావించి ఉక్స్ పట్టి కాజా పట్టి కొంచెం క్లాత్ లోపలికి వెళ్తుంది కదా, అందుకని ఇటువైపు ఒక పావించు పెంచాను అనమాట. ఈ మూడు ట్రిప్ టిప్స్ కనుక మీరు పాటిస్తే ఫ్రంట్ పార్ట్ అనేది చక్కగా అతుక్కున్నట్టు ఉంటుందన్నమాట బాడీకి. నెక్ అనేది ఇక్కడ లూజ్ అవ్వదు, సాగినట్టు ఉండదు అనమాట, అద్దినట్టు ఉంటుంది. ఇలాగ మొత్తము కూడా కట్ చేసేసుకోవాలి మార్క్ చేసిన దాని ప్రకారం.
ఇది మొత్తము ఆది బ్లౌజ్ సహాయంతో మార్క్ చేశానండి. మీకు కనుక అర్థమైతే ప్లీజ్ లైక్ చేయండి. ఒకసారి ఛానల్లోని వీడియోస్ని అబ్జర్వ్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిగిలింది షేప్ బెల్ట్ మాత్రమే కదా, అందుకని దీన్ని ఫోర్ ఫోల్డ్స్ వేస్తున్నాను. ఇంకో క్లాత్ వేయకుండా ఇదే మందంగా ఉంటుంది. ఇది లైనింగ్ బ్లౌజేనండి నేను కట్ చేసేది. ఇంకా ఆది బ్లౌజు ఎలా ఉందో షేప్ బెల్ట్ ఆ విధంగా కొంచెం పైన కింద ఖర్చులకి క్లాత్ కొంచెం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదులుకొని దీని ప్రకారం పొడవు ఎంత ఉంది వెడల్పు ఎంత ఉంది జాగ్రత్తగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం పై వైపు ఫోల్డ్ ఖర్చులకి కొంచెం క్లాత్ అలానే ఇక్కడ కింద వైపు ఉంచితే ఉంచుకోవచ్చు, లేకపోతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ కట్ చేసుకొని ఫోల్డ్ చేసి స్టిఫ్గా ఉంటుంది, అది కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి షేప్ బెల్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లైనింగ్ పీస్ ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసేసి కట్ చేసేసుకోవటమే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఏ వీడియో చూసినా సరే ఈ యూట్యూబ్ పుణ్యమా అని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు అనుకున్నది ఏదైనా నేర్చుకోవచ్చు. బ్లౌజ్ కటింగే కానీ, పెయింటింగే కానీ, హ్యాండ్ ఎంబ్రాయిడరింగే కానీ, ఇప్పుడు డాన్సెస్ కూడా నేర్పిస్తారు నేర్పిస్తున్నారు. అవి కూడా బాగున్నాయి. కొన్ని కొన్ని వీడియోస్ చాలా ఈజీగా స్టెప్స్ చూపిస్తున్నారనమాట. ఏదైనా మనం అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఫోర్ ఫోల్డ్స్ వేసేసుకొని ఇక్కడ కొంచెం క్లాత్లు అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ పల్ అంచు అనేది వచ్చింది, అంచు వచ్చింది కాబట్టి హ్యాండ్కి వేసుకోవాలి. I mean ఇక్కడ చూడండి ఖర్చుల్లోకి క్లాత్ అనేది వెళ్తుందనమాట. ఎప్పుడు కూడా బ్లౌజ్ పీస్ కొంచెం సన్నగానే ఇస్తాడు. అంచు రాకపోయిందనుకోండి మనం వేరే విధంగా వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం బిగ్ బార్డర్ ఇచ్చాడు కాబట్టి ఇంక ఇక్కడే పెట్టి కట్ చేయాల్సిందే. సో దీని ప్రకారం కట్ చేసేసి ఇంకా అది కుట్టేటప్పుడు కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట అతికేసుకొని. ఇప్పుడు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇంకా middle part shape belt cut చేసుకోవాలి. ఇదిగోండి ఇది పొడవు అయితే ఎక్కువ ఇస్తాడు మనకి. ఇది నేను పైపింగ్ వేసి స్టిచ్ చేస్తానండి. ఈ విధంగా back part back part hands cutting కంప్లీ complete అయిపోయినాక ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకుంటేనే మీకు తెలుసు బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుంది అనమాట, ఫిట్టింగ్ కూడాను. ఇలా దీని ప్రకారం కట్ చేసేసుకోవటమే. యాస్టీస్ కొంచెం క్లాత్ ఎక్సెస్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అటాచ్ చేసాక ఇది కూడా కట్ చేసేసుకోవచ్చు. ఎక్సెస్ క్లాత్ ఏదైతే ఉందో ఇలానే షేప్ బెల్ట్ కూడా కట్ చేసేసుకోవాలి.